ఈ రోజు నియోజకవర్గ ప్రజలకు నిజానిజాలు తెలియాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని వారు తెలిపారు. మొన్న మాజీ ఎమ్మెల్యే మా నాయకుడు రామకృష్ణారెడ్డి మీద, వారి కుటుంబం మీద, వారి పిల్లల మీద కూడా విమర్శలు చేశారు. ఆయన అన్ని రకాలు రామకృష్ణారెడ్డిని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు.
ఏంటి చర్చికి రమ్మని. ఎప్పుడు మీరు చర్చికి ముందుకు రాలేదు. నిన్న ఏదో సిటికే చెప్తున్నారు చర్చికి రండి సార్ అని.
డాక్టర్ మొన్న రామకృష్ణారెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడడం జరిగింది.
చర్చికి రావాల్సిన అవసరం ఆయనకి ఎప్పుడూ రెడీగా ఉంటాడు అతను.
అయితే 50 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే కుటుంబం రాజకీయాల్లో ఉన్నారు.
మీరు రెడీ అయ్యి వెళ్ళాలి.
గొప్ప ఫ్యామిలీ అయితేనే అధిష్టానం టికెట్ ఇస్తారని వారు తెలిపారు.
ఆయన రెడీగా చర్చికి ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని అడిగే మనస్తత్వం అవుతుంది. కానీ మీరు వెళ్ళరు.
మీది కూడా గొప్ప ఫ్యామిలీ అని చెబుతున్నాను నేను, కానీ ఈయన ఫ్యామిలీని విమర్శిస్తూ తల ఎక్కడో పెట్టుకోవాలి అనడం సభ్యత కాదు.
గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, మీరు ఏం చేస్తారు చేయించండి అంటున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉన్నప్పుడు నేను ఆయన ఏమన్నా చేయించారా?
మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దారుణమైన కేసులు, అక్రమ కేసులకు లెక్కే లేదు.
అక్రమ కేసు పెట్టి జైల్లో వేయించారు. అలాంటి అక్రమ కేసు మీ మీద పెట్టాలని అతను అనుకుంటే నిన్న కాక మొన్న చిన్న సమస్య ఒకటి జరిగింది, లాస్ట్ ఫోన్ మీకే వచ్చింది, దాని మీద కూడా యాక్షన్ తీసుకొచ్చి అతను.
రామకృష్ణారెడ్డి తిరిగి ఈ పని చేసి ఉంటే ఆయన మీరు తట్టుకోలేరు అని సభాముఖంగా తెలియజేస్తున్నానని వారు తెలిపారు. అదేవిధంగా సెల్ఫీ ఫోటో ఏదో పెడితే ధనంజయ రెడ్డితో మాట్లాడి సాక్షి పేపర్లు వేయించారు.
కానీ ఆ సంస్కారం కాదు అతనిది. సంస్కారంగా ఉంటాడు, అదే విధంగా ఏ రకంగా ఉన్నాడో ఏది అన్యాయంగా వెళ్ళాలని ఆలోచన ఉండదో.
మీరు గతంలో జరిగిన విషయం గుర్తు చేసుకోవాలి.
ఇప్పుడు మీరు మీ కార్యకర్తలు మీ లీడర్లు మా మండలంలో ఉన్నారు కాబట్టి అందరికీ ఏ రకమైన గౌరవం ఇస్తున్నాడో అతను ఒక్కసారి మీరు పెద్ద లీడర్లు ఉన్నారు, ముత్తేశ్వరరావు కానీ ఇంకా చాలా మంది, ప్రోటోకాల్ ఏ రకంగా వ్యవహరిస్తున్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
2019 24లో కైకవోలులో వాళ్ళంతట వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళు ఏ రకంగా చేసుకున్నారో మీకు క్షుణ్ణంగా తెలుసు. ఆ కేసును ఏ విధంగా మాఫీ చేయించారు, ఇంద్రపాలెంలో ఒక లాయర్ దగ్గర కూర్చుని మీ అనుచరుడు చేత చేయించారు.
మీకులాగా తెలుగుదేశం అనగానే మీద పడిపోయి వాడి మీద కేసులు ఎట్టించేసి కార్యకర్తని కష్టం సుఖం ఏ రకంగా చూస్తున్నాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి.
అదేవిధంగా మొన్న గంజాయి కేసులో ఎవరో కుర్రోడు సెల్ఫీ ఫోటో పెట్టాడని చెబుతున్నారు. దానికి ఏమైనా రామకృష్ణారెడ్డి ఎవరికైనా ఫోన్ చేసి అతన్ని తప్పించండి అని కానీ మీరు చెప్పడం చూసారా అని ప్రశ్నించారు.
మమ్మల్ని మొన్న పంచాయతీ ఎలక్షన్లో తొమ్మండుగురి మీద కేసు పెట్టారు.
తరువాత మీరు పిల్లలను ఆశీర్వదించడం నేర్చుకోవాలి తప్ప నా కొడుకు ప్రయోజకుడు, నా కొడుకు మీద నా మీద పడి ఏడుస్తున్నారని అన్నారు.
తొమ్మండుగురి మీద కేసు పెడితే నైట్ మమ్మల్ని లోన్ వేసారు. లోన్ వేస్తే ఆ క్రాంతి కుమార్ ఎస్ఐ ఆయనకి మీరు ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని.
మీరు మీలా మేము మాట్లాడితే మా ఎమ్మెల్యే ఒప్పుకోడు, ఆయన సంస్కారంగా ఉంటాడు కాబట్టి నేను అలా మాట్లాడను.
ఎలాగ వదలరన్న సంగతి మాకు తెలుసు. మేము మన్నాడు కేసు కట్టారు. ఆ కేసు కూడా 14 రోజులు జైలు అని చెప్పేసి కట్టారు.
కానీ ఏ రాజకీయ నాయకుడైనా లేక డాక్టర్ చేసినా, లీడర్ చేసినా, జడ్జి చేసినా రాజకీయాల్లోనికి రావాలనుకుంటాడు తప్ప రాజకీయాలు చేసేవాడు డాక్టర్ అవ్వాలని కోరుకోడు.
14 రోజులు జైలు అని చెప్పి కడితే మేము కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు తెలుసున్న ప్లేటర్లు, మా కజిన్ వాళ్ళు ప్లేటర్లు పేపర్లు రామకృష్ణ 14 రోజులు జైలు అన్నది వాస్తవం, అది బెయిల్ పెట్టుకుని అన్నారు.
మీరు డాక్టర్ కాబట్టి ఇది ఇబ్బంది లేదు, తప్పేముంది?
మేము సబ్ జైలుకి వెళ్ళిపోయినాక రెడీ అయిపోయాం. అన్నీ అయిపోతులోకి మా నాయకుడు స్టేషన్ నుంచి తీసుకెళ్ళేటప్పుడు నా ఇంటికాడికి వచ్చి నా ఇంటికాడ గుమ్మం కాడ నుంచి ఉన్నాడు.
డాక్టర్ కాబట్టి డాక్టర్ చదివించుకున్నారు. మనోజ్కు ఈ మధ్య చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఈ మనోజు ఎక్కడ ఎమ్మెల్యే అయి మంత్రి అయిపోయి రామకృష్ణారెడ్డి కన్నా గట్టిగా చేస్తారని అనుకుంటున్నారు.
నా పిల్లలు లేకపోతే మా చుట్టాలు ఎవరు నుంచోలేదు, వచ్చి నుంచున్నాడు. కార్యకర్త, మా కార్యకర్తలందరూ నిటారుగా నిలబడే సమాధానం చెప్తారు, నిటారుగానే ఉంటారు.
10 సంవత్సరాల నుండి చూస్తున్నాం ఆయన ఎంతో సౌమ్యంగా ఉంటారు, ఎవరి మీద కక్ష కట్టి ఏమీ చేయరు కూడా.
మీ కార్యకర్తలాగా రాజీ ప్రయత్నాలు కానీ మరో ప్రయత్నం కానీ మరో ప్రయత్నం కానీ మా కార్యకర్తలు ఎక్కడ వంగరు.
మీరు ఏం చేశారనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏమన్నా అడపదడప ఒకవేళ ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీరు ఫస్ట్ కాళ్ళు పట్టుకోండి, చేతులు పట్టుకోండి అంటారు.
మా మండల అనపర్తి నియోజకవర్గంలో కలిసి 10 సంవత్సరాలు అవుతుంది.
అది మీ ఇష్టం అనుకోండి, అది మీ అవకాశాన్ని బట్టి చేస్తారా.
ఈ 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం వాళ్ళ బావ కేసులో కానీ ఆయనను సెంట్రల్ జైల్లో పెట్టించడం కానీ వైద్య గురించి ఏదో మాట్లాడుతున్నారు.
దాని మీద ఏంటంటే మా వాళ్ళంతా కూడా చాలా నిటారుగా ఉంటారు, చాలా ఇబ్బంది లేకుండా మమ్మల్ని అతను కాపాడతాడనే ధైర్యంతో ఉంటాం.
మీరు మీ ఇంట్లో డాక్టర్ ఉన్నట్టే వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఒక డాక్టర్ ఉన్నారు, వాళ్ళ అమ్మాయి.
మమ్మల్ని మీరు జైల్లో వేయించాలని తొమ్మండుగురిని కోర్టు కేసు పెట్టించి మాకు 14 రోజులు జైలు శిక్ష కేసు రాయింతే మేము ఆయన ఏం అడగలేదు, ఏం చేయడం తెలదా.
అది ఒక్కసారి మీరు గమనించి మాట్లాడండి. ఫ్యామిలీని విమర్శించడం సమంజసం కాదు అని వారు తెలిపారు.
నా ఒక గంట కూర్చోబెట్టి ఏంటి చర్చికి రమ్మని. ఎప్పుడు మీరు చర్చికి ముందుకు రాలేదు. నిన్న ఏదో సిటికే చెప్తున్నారు చర్చికి రండి సార్ అని. చర్చికి రావాల్సిన అవసరం ఆయనకి ఎప్పుడూ రెడీగా ఉంటాడు అతను. మీరు రెడీ అయ్యి వెళ్ళాలి. ఆయన రెడీగా చర్చికి ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని అడిగే మనస్తత్వం అవుతుంది. కానీ మీరు వెళ్ళరు.
ఏ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, మీరు ఏం చేస్తారు చేయించండి అంటున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉన్నప్పుడు నేను ఆయన ఏమన్నా చేయించారా? అక్రమ కేసు పెట్టి జైల్లో వేయించారు. అలాంటి అక్రమ కేసు మీ మీద పెట్టాలని అతను అనుకుంటే నిన్న కాక మొన్న చిన్న సమస్య ఒకటి జరిగింది, లాస్ట్ ఫోన్ మీకే వచ్చింది, దాని మీద కూడా యాక్షన్ తీసుకొచ్చి అతను. కానీ ఆ సంస్కారం కాదు అతనిది. సంస్కారంగా ఉంటాడు, అదే విధంగా ఏ రకంగా ఉన్నాడో ఏది అన్యాయంగా వెళ్ళాలని ఆలోచన ఉండదు. ఇప్పుడు మీరు మీ కార్యకర్తలు మీ లీడర్లు మా మండలంలో ఉన్నారు కాబట్టి అందరికీ ఏ రకమైన గౌరవం ఇస్తున్నాడో అతను ఒక్కసారి మీరు పెద్ద లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముత్తేశ్వరరావు కానీ ఇంకా చాలామంది, ప్రోటోకాల్ ఏ రకంగా వ్యవహరిస్తున్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకులాగా తెలుగుదేశం అనగానే మీద పడిపోయి ఆడి మీద కేసులు ఎట్టించేసి కార్యకర్తని కష్టం సుఖం ఏ రకంగా చూస్తున్నాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మమ్మల్ని మొన్న పంచాయతీ ఎలక్షన్లో 90 మీద కేసు పెట్టారు. 90 మీద కేసు పెడితే నైట్ మమ్మల్ని లోన్ వేశారు. లోన్ వేస్తే ఆ క్రాంతి కుమార్ ఎస్ఐ ఆయనకి మీరు ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని. ఎలాగ వదలరన్నది సంగతి మాకు తెలుసు. మేము మన్నాడు కేసు కట్టారు. ఆ కేసు కూడా 14 రోజులు జైలు అని చెప్పేసి కట్టారు. 14 రోజులు జైలు అని చెప్పి కడితే మేము కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు తెలుసున్న ప్లేటర్లు, మా కజినాల్లో ప్లేటర్ పేపకల రామకృష్ణ అది 14 రోజులు జైలు అన్నది వాస్తవం, అది బెయిల్ పెట్టుకుని అన్నారు. మేము సబ్ జైలుకి వెళ్ళిపోయినాక రెడీ అయిపోయాం. అన్నీ అయిపోతులోకి మా నాయకుడు స్టేషన్ నుంచి తీసుకెళ్ళేటప్పుడు నా ఇంటికాడికి వచ్చి నా ఇంటికాడ గుమ్మం కాడ నుంచున్నాడు. నా పిల్లలు లేకపోతే మా చుట్టాలు ఎవరు నుంచోలేదు, వచ్చి నుంచున్నాడు. కార్యకర్త, మా కార్యకర్తలందరూ నిటారుగా నిలబడే సమాధానం చెప్తారు, నిటారుగానే ఉంటారు. మీ కార్యకర్తలాగా రాజీ ప్రయత్నాలు కానీ మరో ప్రయత్నం కానీ మరో ప్రయత్నం కానీ మా కార్యకర్తలు ఎక్కడ వంగరు. ఏమన్నా అడప దడప ఒకవేళ ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీరు ఫస్ట్ కాళ్ళు పట్టుకోండి, చేతులు పట్టుకోండి అంటారు. అది మీ ఇష్టం అనుకోండి, అది మీ అవకాశాన్ని బట్టి చేస్తారు. దాని మీద ఏంటంటే మా వాళ్ళంతా కూడా చాలా నిటారుగా ఉంటారు, చాలా ఇబ్బంది లేకుండా మమ్మల్ని అతను కాపాడతాడనే ధైర్యంతో ఉంటాం. మమ్మల్ని మీరు జైల్లో వేయించాలని 90గురిని కోర్టు కేసు పెట్టించి మాకు 14 రోజులు జైలు శిక్ష కేసు రాయింతే మేము ఆయన ఏం అడగలేదు, ఏం చేయడం తెలదు. నా ఒక గంట కూర్చోబెట్టి బెయిల్ వచ్చేసారు మాకు. అది ఈయన సంస్కారం. ఈయన కార్యకర్తను కాపాడడంలో 4 మండలాల్లోని మీ వాళ్ళని అడగండి చెప్తారు. అది ఏదో అబద్ధాలు ఆడేసాడు ఏదో అని చెప్పి మొన్న ఏదో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గురించి ఏదో మాట్లాడుతున్నారు, బలభద్రపురం సమస్య గురించి. బలభద్రపురం సమస్య గురించి ఆయన మాట్లాడినప్పుడు ఆయనతో కలిసి వెళ్ళి పోరాడాలి మీరు. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ మనకు అక్కడ ఏం ఏం జరుగుతుందో మీరు కూడా అవగాహన తెచ్చుకోవాలి. అంతే తప్ప మనం ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇచ్చేస్తే అది న్యాయపరంగా ఉండదని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని మీ అబ్బాయి ప్రయోజకుడు, ఈ అబ్బాయి ప్రయోజకుడు కాదు అనుకో ఏంటి చర్చికి రమ్మని. ఎప్పుడు మీరు చర్చికి ముందుకు రాలేదు. నిన్న ఏదో సిటికే చెప్తున్నారు చర్చికి రండి సార్ అని. చర్చికి రావాల్సిన అవసరం ఆయనకి ఎప్పుడూ రెడీగా ఉంటాడు అతను. మీరు రెడీ అయ్యి వెళ్ళాలి. ఆయన రెడీగా చర్చికి ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని అడిగే మనస్తత్వం అవుతుంది. కానీ మీరు వెళ్ళరు.
ఏ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, మీరు ఏం చేస్తారు చేయించండి అంటున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉన్నప్పుడు నేను ఆయన ఏమన్నా చేయించారా? అక్రమ కేసు పెట్టి జైల్లో వేయించారు. అలాంటి అక్రమ కేసు మీ మీద పెట్టాలని అతను అనుకుంటే నిన్న కాక మొన్న చిన్న సమస్య ఒకటి జరిగింది, లాస్ట్ ఫోన్ మీకే వచ్చింది, దాని మీద కూడా యాక్షన్ తీసుకొచ్చి అతను. కానీ ఆ సంస్కారం కాదు అతనిది. సంస్కారంగా ఉంటాడు, అదే విధంగా ఏ రకంగా ఉన్నాడో ఏది అన్యాయంగా వెళ్ళాలని ఆలోచన ఉండదు. ఇప్పుడు మీరు మీ కార్యకర్తలు మీ లీడర్లు మా మండలంలో ఉన్నారు కాబట్టి అందరికీ ఏ రకమైన గౌరవం ఇస్తున్నాడో అతను ఒక్కసారి మీరు పెద్ద లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముత్తేశ్వరరావు కానీ ఇంకా చాలా మంది, ప్రోటోకాల్ ఏ రకంగా వ్యవహరిస్తున్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకులాగా తెలుగుదేశం అనగానే మీద పడిపోయి ఆడి మీద కేసులు ఎట్టించేసి కార్యకర్తని కష్టం సుఖం ఏ రకంగా చూస్తున్నాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మమ్మల్ని మొన్న పంచాయతీ ఎలక్షన్లో 90 మీద కేసు పెట్టారు. 90 మీద కేసు పెడితే నైట్ మమ్మల్ని లోన్ వేశారు. లోన్ వేస్తే ఆ క్రాంతి కుమార్ ఎస్ఐ ఆయనకి మీరు ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని. ఎలాగో వదలరన్నది సంగతి మాకు తెలుసు. మేము మన్నాడు కేసు కట్టారు. ఆ కేసు కూడా 14 రోజులు జైలు అని చెప్పేసి కట్టారు. 14 రోజులు జైలు అని చెప్పి కడితే మేము కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు తెలుసున్న ప్లేటర్లు, మా కజిన్ వాళ్ళు ప్లేటర్ పేపకల రామకృష్ణ అది 14 రోజులు జైలు అన్నది వాస్తవం, అది బెయిల్ పెట్టుకుని అన్నారు. మేము సబ్ జైలుకి వెళ్ళిపోయినాక రెడీ అయిపోయాం. అన్నీ అయిపోతులోకి మా నాయకుడు స్టేషన్ నుంచి తీసుకెళ్ళేటప్పుడు నా ఇంటికాడికి వచ్చి నా ఇంటికాడ గుమ్మం కాడ నుంచున్నాడు. నా పిల్లలు లేకపోతే మా చుట్టాలు ఎవరు నుంచోలేదు, వచ్చి నుంచున్నాడు. కార్యకర్త, మా కార్యకర్తలందరూ నిటారుగా నిలబడే సమాధానం చెప్తారు, నిటారుగానే ఉంటారు. మీ కార్యకర్తలాగా రాజీ ప్రయత్నాలు కానీ మరో ప్రయత్నం కానీ మరో ప్రయత్నం కానీ మా కార్యకర్తలు ఎక్కడ వంగరు. ఏమన్నా అడప దడప వాళ్ళు ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీరు ఫస్ట్ కాళ్ళు పట్టుకోండి, చేతులు పట్టుకోండి అంటారు. అది మీ ఇష్టం అనుకోండి, అది మీ అవకాశాన్ని బట్టి చేస్తారు. దాని మీద ఏంటంటే మా వాళ్ళంతా కూడా చాలా నిటారుగా ఉంటారు, చాలా ఇబ్బంది లేకుండా మమ్మల్ని అతను కాపాడతాడనే ధైర్యంతో ఉంటాం. మమ్మల్ని మీరు జైల్లో వేయించాలని 90గురిని కోర్టు కేసు పెట్టించి మాకు 14 రోజులు జైలు శిక్ష కేసు రాయింతే మేము ఆయన ఏం అడగలేదు, ఏం చేయడం తెలదా, నా ఒక గంట కూర్చోబెట్టి బెయిల్ వచ్చేసారు మాకు. అది ఈయన సంస్కారం. ఈయన కార్యకర్తను కాపాడడంలో 4 మండలాల్లోని మీ వాళ్ళని అడగండి చెప్తారు. అది ఏదో అబద్ధాలు ఆడేసాడు ఏదో అని చెప్పి మొన్న ఏదో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గురించి ఏదో మాట్లాడుతున్నారు, బలభద్రపురం సమస్య గురించి. బలభద్రపురం సమస్య గురించి ఆయన మాట్లాడినప్పుడు ఆయనతో కలిసి వెళ్ళి పోరాడాలి మీరు. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ మనకి అక్కడ ఏం ఏం జరుగుతుందో మీరు కూడా అవగాహన తెచ్చుకోవాలి. అంతే తప్ప మనం ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇచ్చేస్తే అది న్యాయపరంగా ఉండదని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని మీ అబ్బాయి ప్రయోజకుడు.